హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే టేస్టీ టేస్టీ సమోసాలు ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాము. బయటి వాటికంటే కూడా చాలా చాలా బాగుంటాయి. చాలామంది సమోసాలు అంటే ఇష్టపడతారు, కానీ చేయడం చాలా పెద్ద పని అనుకుంటారు. ఒక్కసారి ఇలా ఫాలో అయిపోండి, చాలా ఈజీగా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని దాంట్లో ఒక కప్పు వరకు మైదా పిండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పూరీ పిండి లాగైతే కలిపేసుకోవాలి. చూసారు కదా, మనం వీడియోలో చూస్తున్నట్టు మరీ మెత్తగా కాకుండా ఇలా కొద్దిగా డ్రైగానే కలుపుకోవాలి. ఎందుకంటే షీట్స్ అనేవి మెత్తగా అయిపోతే మనకు అంత బాగా రావు. వీటిని మనం 4 ఉండాల్లాగా చేసేసుకొని పూరీలాగా ఒత్తుకోవాలి, కొద్ది కొద్దిగా పిండి యాడ్ చేసేసుకుంటూ. ఇది మనకి పూరి అనేది కొంచెం తిక్కుగానే వస్తే సరిపోతుంది, మరీ తిన్న షీట్ లాగైతే అవసరం లేదు. ఇలా 4 చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఈ షీట్స్ సైజ్ అయితే సేమ్ రావాల్సిన అవసరం ఏం లేదు. మనం ఇలా 4 రెడీ చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి మధ్యలో కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తూ కొద్దిగా పొడిపిండి వేసుకుంటూ ఒకదానిపైన ఒక పూరి వేసేసుకొని మనం దీన్ని అయితే మళ్ళీ ఒకసారి చపాతీలాగైతే తాల్చుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే వేయండి, మరీ మనకి షీట్స్ అనేవి తర్వాత ఓపెన్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. పిండి కూడా వేసిన తర్వాత ఒకసారి మొత్తం స్ప్రెడ్ చేస్తే తర్వాత మనకి ఈజీ అవుతుంది. చూసారు కదా, ఇలా ఒకసారి చపాతీలాగా వేసేసుకొని సైడ్స్ అన్ఈవెన్ ఉన్నాయి కాబట్టి మనం సేమ్ సైజులో ఇలా నైఫ్తో మొత్తం అయితే సైడ్స్ అన్నీ రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా అయిన దాన్ని నేను షీట్స్లా ప్రిపేర్ చేయడానికి మళ్ళీ మధ్యలో ఒక లైన్ లాగా అయితే కట్ చేశాను. ఇప్పుడైతే మనకి షీట్స్ రెడీ అయిపోయాయి. దీన్ని ప్యాన్లో డ్రైగా వేసుకొని మనం అటు ఇటు ఒక 2 నిమిషాలు కాల్చుకుంటే సరిపోతుంది. తర్వాత మనకి షీట్స్ అనేవి సమోసాకి రెడీ అయిపోతాయి. ఈలోపైతే ఆనియన్స్ చిన్నగా కట్ చేసేసుకొని ఇలా ఒక క్లాత్ పైన వేసేసుకుంటే మనకి తడి ఉన్నా కూడా పోతుంది. ఇక్కడ షీట్స్ రెడీ అయిపోయాయి, చూసారు కదా, ఈజీగా వచ్చేస్తున్నాయి. మనకి పర్ఫెక్ట్గా షీట్స్ అయితే రెడీ అయిపోయాయి. మీరు ఫస్ట్ టైం చేస్తుంటే మాత్రము పూరి వేసుకునేటప్పుడు ఆ షీట్స్ మధ్యలో కొద్దిగా ఆయిల్ అప్లై ఎక్కువ చేస్తే ఇలా మనకి ఈజీగా మనకి లేయర్స్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ మనమైతే సమోసాలు ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. దాని లోపల స్టఫింగ్ కోసం అయితే కొద్దిగా మైదా పిండి యాడ్ చేసేసుకుని దాంట్లో దానికి సరిపడా వాటర్ కన్సిస్టెన్సీ అనేది మనకి వీడియోలో చూస్తున్నట్టు కొద్దిగా థిక్గానే ఉండాలి. ఇది మనము షీట్స్ క్లోజ్ చేయడానికి యూస్ చేస్తాము. ఇక్కడ మనకి ఆనియన్స్ అయితే ఫుల్గా డ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం లోపల స్టఫ్ రెడీ చేసుకుందాము. మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక ఫుల్ ఆనియన్ తీసుకున్నాను. దాంట్లో ఒక టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం. ఇక్కడ మీరు ఆనియన్స్ ప్లేస్లో పొటాటోస్ కానీ మిక్స్డ్ ఆఫ్ కార్న్ కానీ ఇలాంటివి ఏవైనా తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగా ధనియాల పొడి, చిటికెడు పసుపు యాడ్ చేశాను, ఇంతే. ఇక్కడ మీ స్టఫింగ్ అనేది మన చాయిస్. ఇది ఇక్కడ మనం దీన్ని ఫ్రై చేయాల్సిన అవసరం అస్సలు లేదు.
ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ఇప్పుడైతే సమోసాలు రెడీ చేసుకుందాము. షీట్ని ఒకటొకటి తీసుకుంటూ ఇట్లా ట్రయాంగిల్ చుట్టేసుకొని లోపల స్టఫ్ అనేది పెట్టేసుకోవాలి. మనం ఫస్ట్ తీసుకునే ట్రయాంగిల్లోనే మనం కొంచెం టైట్గా పట్టుకుంటే లోపల స్టఫింగ్ అనేది రాకుండా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఎడ్జెస్కి మనం ఇలా లోపల నుంచి పోతుంది కాబట్టి సైడ్స్కి మనం ఈ పిండితో కవర్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా సమోసాలు అనేవి రెడీ అయిపోతాయి. మరి ఇంకా డీప్ ఫ్రై చేసేటప్పుడు లోపల స్టఫ్ బయటకు రావద్దు అని అనుకుంటే ఒక 15 మినిట్స్ వరకు వీటిని మనం బయట పెట్టేసుకొని ఉంటే చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఇవన్నీ టిప్స్ చాలా చాలా యూజ్ అవుతాయి. చాలామంది స్టఫ్ బయటకు వస్తుందని అనుకుంటారు. మీకు ఒకవేళ అలా ఇబ్బందిగా అనిపిస్తుంటే ఈ పిండిని మనం పర్ఫెక్ట్గా చుట్టూ అప్లై చేసేసుకొని ఒక 15 మినిట్స్ వరకు ఇలానే ఆరేంత వరకు బయట పెట్టేసుకున్నామంటే మనకి ఇంకా స్టఫ్ పోతుందన్న భయమే ఉండదు. ఈలోపు అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ బాగా వేడైన తర్వాత వీటిని అయితే మనం డైరెక్ట్గా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. రెండు వైపులా లో టు మీడియం మనం డీప్ ఫ్రై చేస్తే లోపల ఉన్న ఆనియన్ కూడా మనకి బాగా ఫ్రై అవుతుంది. ఇలా చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే మనం సమోసాలని ఫ్రై చేసుకోవాలి. టేస్టీ టేస్టీ సమోసాలు అయితే రెడీ అయిపోతాయి. ఒక్కసారి ఈ రెసిపీ ఫాలో అవ్వండి. ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడైతే ఇక్కడ మనకి టేస్టీ టేస్టీ సమోసాలు రెడీ అయిపోయాయి. దీన్ని మనం కెచప్తో కానీ పచ్చిమిర్చితో కానీ సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయి సమోసాలు. Thank you so much for watching. Please follow for more videos. Bye bye.